చెప్పండి అన్న, మీకు ముగ్గురు రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు తెలంగాణలో ప్రధాన పార్టీలకు. ఒకటి బీఆర్ఎస్కు kcr, కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ నుంచి revanth reddy గారు, బీజేపీ నుంచి kishanreddy గారు నా రాష్ట్ర అధ్యక్షులు బీజేపీ పార్టీ. ఈ ముగ్గురిట్లలో మీకు బాగా ఇష్టమైన నాయకుడు ఎవరు? ఆనెస్ట్గా చెప్పండి.
అన్న, ఈ రాష్ట్రంలోన ఏ టీఆర్ఎస్ పార్టీ నుండి కేటీఆర్ ఉన్నాడు, కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా, కాంగ్రెస్ పార్టీ నుండి revanth reddy, బీజేపీ పార్టీ నుండి kishanreddy అని ఉన్నాడు.
వర్కింగ్ ప్రెసిడెంట్.
అయితే ఇవాళ ఈ సమాజం చూస్తుంది ఎవరు ఎంతవరకు చూస్తారని. మొన్నటిదాకా టీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, ఇవాళ నిన్న మొన్న వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఇవన్నిటిని చూసుకుంటే ఇవాళ kishanreddy అన్న ఏ కులాలు ఏ మతాలు లేకుండా సబ్బండ కులాలకు కూడా గత 10-12 ఏళ్ళ నుండి ప్రజలకు దగ్గరుండి అందుబాటులో ఉండి వాళ్ళకు కుట్టు మిషన్లు కానీ, వాళ్ళకు క్రోవతి తయారీలు కానీ, వాళ్ళకు బ్యాంగిల్ స్టోర్స్ కానీ, వాళ్ళ మగ్గం వర్క్స్ కానీ, వాళ్ళకు ఏ ఇతర ఇంకా కొన్ని ఒకటి కాదు రెండు కాదు వేలాది ఒక 20,000 మంది వరకు ఇవాళ kishanreddy అన్న ఇవాళ ఉపాధి చూపిస్తుండంటే ఇవాళ ఎవరికి ఉన్నది, ఎవరు గొప్ప సమాజం చూస్తుంది. ఇవాళ ముగ్గురిట్లో ఎవరు లెక్క అంటే మనమే చెప్పగలుగుతూ kishanreddy అన్న చేస్తుండు. ఏ revanth reddy చేయలేదు ఇంతవరకు, kcr కేటీఆర్ కూడా చేయలేదన్న. ఇదైతే ఇది మనకు తెలుసు అన్న. అందుకని పేదోళ్ళ బంధువు ఇవాళ మన kishanreddy అన్న. అరే పేదోళ్ళ పెన్నిదాయనే మన కిషన్ అన్న, పేదోళ్ళ పెన్నిదాయనే, బడుగు జనుల బంధువాయనే మన కిషన్ అన్న, బడుగు జనుల బంధు. ఆపదంటే యాదుకుంటాడే మన కిషన్ అన్న, ఆపదంటే యాదుకుంటాడే. ఆ నిజాయితీకి నిలువు రూపమే మన కిషన్ అన్న, నిజాయితీకి పేదోళ్ళ సేవ కొరకు గల్లి గల్లి తిరిగినాడు, దోపిడిని అంత మంత నడుం గట్టి గదిలినాడు. పేదోళ్ళ పెద్ద దిక్కువే మన కిషన్ అన్న, పేదోళ్ళ పెద్ద దిక్కువే, ప్రజలే నా ప్రాణం అంటాడే మన కిషన్ అన్న. ఆ పేదోళ్ళ పెన్నిదాయనే మన కిషన్ అన్న, పేదోళ్ళ పెన్నిదాయనే, అరే బడుగు జనుల బంధువాయనే మన కిషన్ అన్న, బడుగు జనుల బంధువాయనే మన కిషన్ అన్న. అన్న ఈ విధంగా ఇలా kishanreddy అన్న అన్ని కులాలకు కూడా ఇవాళ గొప్పవారంటే kishanreddy అన్నని 100కు 100% చెప్పుకోవచ్చు అన్న. అందుకనే ఇలా ఎంఆర్పిఎస్ అన్నని గెలిపించాలి. ఇలా సికింద్రాబాద్ పార్లమెంటు స్థానంలో అత్యధిక మెజార్టీతో మన kishanreddy అన్నని గెలిపించుకోవాలి అని మేము ప్రతి ఎంపీ సీట్లు ఎక్కడున్నా ఈ తెలంగాణ రాష్ట్రంలో మేమందరం కూడా ఎంఆర్పిఎస్గా మద్దతు మా కృష్ణమాదిగ అన్న చెప్పినట్టుగా మేము గోసి గొంగలేసి పాటలు పాడుకుంటూ బీజేపీ మద్దతు కోసం, బీజేపీ గెలుపు కోసం మేము ముందుంటామని మరి మీ ఛానల్ ద్వారా మేము చెప్పుకోగలుగుతున్నాం అన్న. మైపాల్ అన్న, ఇవాళ Kishanreddy అన్న ఏం చేసిండు అన్న ఇంకా కూడా నేను చెప్తానా, ఏం చేయలేదు అన్న వాళ్ళకి మేము సూటిగా మా madiga dandora మా కళామండలి మాకు గుర్తు చేసి చెప్తుందన్న. అరే కుల మత భేదాలు వద్దు కూడిపోదామంటాడు, నవ సమాజ స్థాపనకు అడుగు ముందుకేసినాడు. అలు పెరగని పోరు చేస్తాడే మన కిషన్ అన్న, అలు పెరగని పోరు చేస్తాడే, అలు పెరగని పోరు చేస్తాడే మన కిషన్ అన్న, అలు పెరగని పోరు చేస్తాడే. ఆ జనం మెచ్చిన జననేతానే మన కిషన్ అన్న, జనం అరే జనం మెచ్చిన జననేతానే మన కిషన్ అన్న, జనం మెచ్చిన జననేతానే మన కిషన్ అన్న. అన్న ఇవాళ అటల్ బిహారీ వాజ్పేయి ట్రస్ట్ పైన పేరు పెట్టి అన్న ఆయన పేరు కూడా పెట్టుకోలేదు, ఆయన స్వార్థమైన సెల్ఫిస్ట్ కూడా చూసుకోలేదు. ఇవాళ ఆయన నమ్మిన గురువు ఇవాళ అటల్ బిహారీ వాజ్పేయి పేరు పెట్టుకొని ఇంకా ఇంకా బ్యూటీషియన్ వర్క్ కూడా నేర్పించిండు అన్న. అట్లనే బ్యూటీషియన్ వర్క్ కానీ ఇంకా అక్కడకన్నా సికింద్రాబాద్ పార్లమెంటు స్థానాలు ఎక్కడెక్కడనైతే అన్ని సెంటర్లు పెట్టి కనీసం ఒక 20,000 మందికి ఆయన ఇలా ఏ కుల మత భేదాలు లేకుండా ఇవాళ అందరికీ ఉపాధి కల్పించి ఇలా ఒక మొగ్గ మార్గం మామూలుగా నేర్చుకుంటే ఇలా శారీ నేర్చుకోవాలన్నా బ్లౌజ్ కుట్టించుకొని చేయించుకోవాలన్నా ఒక 2,000 3,000 ఖరీదవుతుందన్న. అది ఇవాళ కిషన్ అన్న పుణ్యాన, Kishanreddy పుణ్యాన మన పేద తల్లులు అందరూ నేర్చుకొని ఇలా 2,000 3,000 చేసుకుని ఉపాధి చేయిస్తారన్న. ఇలా Kishanreddy అన్న ఎక్కడ తక్కువ చేసిండు, ఏం తక్కువ చేసిండు? ఇవాళ అన్న వాళ్ళకి గుర్తుండాలి కదా. ఇవాళ revanth reddy చేసిండా? Revanth reddy డబ్బాలు కొట్టడానికే పనికొచ్చిండు.
<laughs>
kcr చేసిండా? ఆయన కొడుకు చేసిండా? ఇట్లాంటి ఎవరు గుర్తు అన్నా?
కుర్కురే రేటు అంటుండు కదా, కుర్కురే పంచిండు Kishanreddy ఏం పంచలేదు అంటుండు.
అది ఇవాళ సమాధానం చెప్తారు కానీ ప్రజలు చెప్తారు కదా. రేపే మనకు ఎన్నికలు ఉన్నాయి కానీ ఆ ఎన్నికల ఇవాళ Kishanreddy అన్న ఎట్లా గెలుపు ఉంటుందో మనకు చెప్తున్నాం కదా.
కరోనా టైంలో ఓన్లీ కురుకురే పంచిండు, ఇంత అధ్వానం ఉంది, ఈ Kishanreddy ఇట్లా తయారైండు అని చెప్తుండు.
కరోనా టైంలో ఆక్సిజన్లు ఇచ్చి సెంట్రల్ నుండి ఆక్సిజన్ తెచ్చి ప్రజలను కాపాడిండు అన్న Kishanreddy. ఈయన కరోనా వచ్చిందని మూల పడుకుండు మన kcr పోయి.
అంతేనా?
మరి
అందుకే మేము ఆ కరోనా టైంలో కూడా ఒక పాట పాడినాం, ప్రజల దగ్గర
ఇంకుందా మీది? ఇంకుందా?
తీసుకుపోయి ఒక పాట పాడినాం. మైపాల్ నిజంగా కుర్కురు మందులు తీసుకొచ్చినది అని చెప్తున్నారు కేటీఆర్.
కుర్కురే తినేటి
తినేది నిజంగా అసలు ఆ రుచి తెలియదు, ఈ రుచి తెలియదు, నిజంగా ఆ రుచి తెలియదు, ఈ రుచి.
<laughs>
అందుకే కరోనా వచ్చినాది కష్టాలు తెచ్చినాది, కరోనా వచ్చినాది కష్టాలు తెచ్చినాది, కరోనా వచ్చినాది కష్టాలు తెచ్చినాది,
కరోనా వచ్చినాది కష్టాలు తెచ్చినాది, కరోనా వచ్చినాది కష్టాలు తెచ్చినాది,
ప్రాణాలే తీసినాది, ప్రాణాలే తీసినాది, కరోనా వచ్చినాది, ప్రాణాలే తీసినాది,
ప్రాణాలు తీసినాది, కరోనా వచ్చినాది,
ప్రాణాలే తీసినాది, కరోనా వచ్చినాది.
ప్రాణాలు తీసినాది, కరోనా వచ్చినాది.
మైపాల్ నిజంగా ఇంత లక్షలాది మందికి నిజంగా ఆ రోజు ప్రాణం నిలబెట్టిన చరిత్ర ఈ బీజేపీ ప్రభుత్వాన్ని అందులో ముఖ్యమైన పాత్ర మన తెలంగాణ రాష్ట్రంలో పక్కన ఉండే తుర్కపల్లి చిన్న గ్రామంలో ఈ ఔషధం, ఈ మందు ప్రపంచానికి అందించిన ఘనత నా తెలంగాణ అని చెప్పి చెప్పుకున్న చరిత్ర Kishanreddy అన్న గారు. నిజంగా చెప్పుకునే వాళ్ళు చేసే వాళ్ళు ఎవరు చెప్పుకోరు. ఇప్పుడు నిజంగా kcr ఉన్నాడు, ఆయన అసలు ఆ మాటలు అన్ని పిట్టల ద్వారా ఉంటారు, అన్ని పిట్టల ద్వారా మాటలు ఉంటాయి.
ఎట్లా
నాకు ఆడ 1000 ఎకరాల పొలం ఉంది, ఆడ నా అయ్యా అయ్యా చెప్పిండు, ఇది చేసిండు. అది కాదు Kishanreddy అన్న. నిజంగా ఓ నా ప్రజ, అందుకే చెప్తున్నాం మైపాల్, మళ్ళీ చెప్తున్నాం, మేం చెప్తున్నాం
ఏం చేసిండని ఇప్పుడు? ఇప్పుడు అన్న చెప్పిండు, అన్న ఇప్పుడు ఏం చెప్తుండంటే 20,000 మందికి నిజంగా శిక్షణ ఇప్పించిండా?
సాక్ష్యం.
ఎట్లా నమ్మాలి?
రేపొద్దున నువ్వు సికింద్రాబాద్ పార్లమెంట్లో రేపు
20,000 మంది అమ్మాయిలకు ఉపాధి శిక్షణ ఇచ్చిండంటే ఎవరు నమ్ముతాడన్నా?
తప్పకుండా మైపాల్, ఇదే మీరు ఈ కెమెరా బడి పెట్టుకోండి, ఇదే మేము డప్పులు వేసుకుంటాం. ఆ సెంటర్ దగ్గర తీసుకుపోయి సెంటర్లతో మాట్లాడి వాళ్ళు చేస్తున్న సికింద్రాబాద్లో ఇలా సికింద్రాబాద్ పార్లమెంటు ఆ ఏరియాలలో ఇలా సికింద్రాబాద్ తీసుకోండి, వారసగూడ తీసుకోండి, బంజారాలు తీసుకోండి, అమీర్పేట తీసుకోండి, ఇట్లా చెప్పుకుంటూ పోతే నిజంగా అంబర్పేట కూడా పెట్టాడు.
ఎక్కడెక్కడ పెట్టారు రేపు సికింద్రాబాద్ పార్లమెంట్లో? అంబర్పేటలో కూడా పెట్టిండా?
రేపు రా, నీకు సాక్ష్యం చూపెడదాం తప్ప రేపు పొద్దాల మైపాల్
నిజంగా అంటారా? 20,000 మందికి శిక్షణ ఇప్పించడం అనేది అన్న, 20,000 మందికి శిక్షణ ఇప్పించడం అనేది సాధ్యమా అన్న? ఒక నలుగురు కడుపులో పుట్టిన ఇద్దరు పిల్లలకు ఉపాధి కల్పించుడే తల్లిదండ్రులకు కష్టమవుతుంది. అట్లాంటి సందర్భంలో మీరు ఒకటి కాదు రెండు కాదు 20,000 మందికి ఉపాధి శిక్షణ అంటే పెద్ద కంపెనీ పెట్టినా అది సాధ్యం కాదన్న.
20
మీరు ఎట్లాగూ మా ఎంఆర్పిఎస్కు మద్దతు ఇచ్చిండని చెప్పేసి మా మందకృష్ణ నాకు దగ్గర కాబట్టి మా ఉద్యమానికి సపోర్ట్ ఇచ్చిండని చెప్తుర్రా?
దేనికదే మాట్లాడుకుందాం. కృష్ణమాదిగకు సపోర్ట్ చేసిండా, రేపు వర్గీకరణ జరుగుతుందన్న దాని మీద మాట్లాడుతున్నాను. నిజంగా ఇదే కెమెరా తీసుకొని ఇదే నేను ఈ రుమాలు వేసుకుంటా, ఈ డప్పులు వేసుకుంటా, ఏ సెంటర్ కాయలు అవుతున్నదో తప్పకుండా రేపు చూపెట్టకుండా నేను పాట పాడని ప్రచారం చెయ్య.
వస్తారా? నాకు చూపిస్తారా?
ఇది నా ఛాలెంజ్.
అంతేనా?
ఇదే ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని వెళ్తున్న ముఖ్యమంత్రి చెప్పిండు కదా, ఏం చేసిండు ఆయనది కూడా చూపెట్టాలి. ప్రజలు అడుగుతున్నారు, అయ్యా ఇలా ప్రజలు చెప్తున్నారు సమాధానం.
ఇప్పుడు అన్న అంటుండు ఆక్సిజన్ ప్లాంట్లు పెట్టించిండు అంటుండు, అది నిజమా?
ఎస్, నేనేమంటున్నా, మీరు రేపు రండి మా ఎంబడి, మీ కెమెరా తీసుకొని రండి, పార్లమెంట్ నియోజకవర్గంలో సికింద్రాబాద్ పార్లమెంట్లో మనం తిరుగుదాం రేపు పొద్దున.
గాంధీ హాస్పిటల్లో కానీ మిగతా దగ్గరలో కానీ.
లేకుంటే ఇప్పుడు ఈ క్షణం నుండి ఇక్కడికి వెళ్ళి మనం వెళ్దాం, ఒక 5 సెంటర్ల కాడికి పోదాం, వాళ్ళతో మీతో మాట్లాడిస్తా.
పోదాం. చూపెట్టకపోతే అప్పుడు ఉంటుంది మీ పని,
అప్పుడు మేము తప్పకుండా మేము ఈ పాట పాడే ఈ జెండాను పట్టుకోను నేను.
అంతేనా?
ఛాలెంజ్ ఇది. ఒకవేళ నిజంగా చూపెడితే revanth reddy రాజీనామా చేస్తాడా? సిగ్గుకు నేను పనులుంటే వాళ్ళ క్యాండిల్ని తప్పిస్తాడా? కాబట్టి ఖచ్చితంగా మరి Kishanreddy అన్న గారి పేదల పక్షపాతం చెప్తా ఉన్నాం, సాక్ష్యంతో సహా చెప్తున్నాం. రేపు పార్లమెంట్ సికింద్రాబాద్ పార్లమెంటుకు మనం వెళ్దాం, రేపు ఆయన సెంటర్లలో పోదాం, మీరు రండి. అదే అదే అటల్ బిహారీ ఫౌండేషన్ ద్వారానే ఆయన అందించిన చరిత్ర అనేది దక్కింది. కాబట్టి ఇవాళ నిజంగా ఏ టైలర్ కుట్టుకున్నా, ఏ జాకెట్ కుట్టినా, ఏ బ్యూటీషియన్కి వెళ్ళినా ఇలా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు వాళ్ళ శ్రమను నమ్ముకొని బతుకుతున్నారంటే ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో Kishanreddy చేసిన పుణ్యమే అని చెప్పి నేను చెప్పక తప్పదు.
ఓకేనా.
ఏదో మేము డప్పులు కొడుతున్నాం కదా, పాట పాడుతున్నాం చేతికి సాక్ష్యంతో సహా మేము చెప్తాం రేపు పొద్దున. ఖచ్చితంగా అది చూసి ఈరోజు ప్రజలు అంటున్నారు, రేపు ఖచ్చితంగా మేము Kishan Reddy ని మళ్ళీ గెలిపించుకుంటాం, తప్పకుండా గెలుస్తాడు.
గెలుస్తాడా?
మళ్ళీ మేము 20,000 కాదు, ఈరోజు 20,000 కాదు, రేపు 1,00,000 మందికి మేము ఉపాధి గురించి కొట్టారు తెచ్చుకుంటాం అన్న దగ్గర అని చెప్పి ప్రజలు నిజంగా బయటకు వెళ్తూ ఉన్నారు. కాబట్టి Kishan Reddy అన్నను ఖచ్చితంగా రేపు 13వ తారీఖు జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మంగళహారతులు బట్టి Kishan Reddy గెలిపిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు.
రైట్.